Hello hi friends, welcome back to my YouTube channel. Ramurthy అయితే బాగీకి సీమంతం చేయాలని మంగళకు చెప్తూ ఉంటాడు. దానికి మంగళ అయితే నీ దగ్గర డబ్బులు ఎక్కడివి, నువ్వెలా చేస్తావు సీమంతం అని అంటుంది. ఆ మాటలకు రామూర్తి అయితే నేను దాచుకున్న డబ్బులు కొన్ని ఉన్నాయి, దానితో ఎలాగైనా సరే బాగీ సీమంతం చేయాలి. నలుగురు పిల్లల కన్నా అరుంధతికి కనీసం నేనేమీ చేయలేకపోయాను, కనీసం బాగీకైనా సీమంతం చేయాలని మంగళకు చెప్తాడు. ఆ మాటలకు మంగళ మనసులో ములుక్కుంటూ ఉంటుంది. రణవీర్ అయితే కాలాన్ని నాగుపామును తీసుకొచ్చి అమరింట్లో వదులుతాడు. అది మెల్లగా గార్డెన్లో నుంచి బుసలు కొడుతూ వెళ్తుంది. అక్కడే ఉన్న రాథోడు ఏమిటా ఈ సౌండ్ అని వెతుకుతాడు. కానీ కాల ఎవరికీ కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతుంది కిచెన్లోకి. అక్కడే పైనుంచి చూస్తున్న మనోహరి చంబ ఇదంతా అబ్జర్వేషన్ చేస్తూ ఉంటారు. నేరుగా కాల అయితే బాగి దగ్గర ఉన్న దగ్గరికి వెళ్ళి కాళ్ళ దగ్గర పడగ విప్పి కూర్చుంటుంది.